సార్ ఫ్రాడ్ అంతా బ్యాంకులోనే జరిగింది. బ్యాంకులోనే కంటే ఎక్కడా పోవు సార్. ఇప్పుడు ఒక రూపాయి చిన్న రూపాయి తీసుకోవాలన్నా కూడా నేను నన్ను ఏమంటున్నారంటే బ్యాంక్ హ్యాక్ అవుతుంది, అది ఒక చిన్న ఏదైనా అమెజాన్ అమెజాన్లో కానీ ఇంకోట్లో కానీ ఫోన్ బుక్ చేసుకున్నా ఇంకోటి చేసుకున్నా ఓటీపీ లేనిది ఒకరి నుంచి ఒకరి నుంచి అట్లా ముగ్గురు నలుగురికి అట్లా ట్రాన్సాక్షన్ అయిపోయింది. అట్లా రెండు లక్షలు, లక్ష, రెండు లక్షలు, మూడు లక్షల నలభై వేలు, వన్ రూపీ, వంద రూపాయలు అట్లా అంత ఫ్రాడ్ సార్. అంతే, ఇది ఏం డౌట్ రాకుండా లీగల్గా చేసేసినారు అంతే. ఈ అకౌంట్ నాయనలో ఒక పెద్ద ఇది నాయనలో.
మీ పేరు?
సార్ నా పేరు తిక్స్వామి, బైచిగేరి మాది విలేజ్ వచ్చేసి. మేము అమౌంట్ ఎయిట్ ల్యాక్స్ మా అమ్మ మాకు పొలం అమ్మి నాకు మా అన్నదమ్ములకి ఇచ్చింది. నేను భద్రంగా చేసుకోవాలని కరూర్ వైశ్య బ్యాంకులో అమౌంట్లో అకౌంట్లో పెట్టుకున్నాను. అకౌంట్ చేసి అకౌంట్లో చేసిన తర్వాత నేను అకౌంట్ చేసింది అకౌంట్ చేసి ఆ ఎయిట్ ల్యాక్స్ వచ్చేసి ఇరవై ఐదు తేదీ ఆగస్టులో ఆగస్ట్ ఇరవై ఐదు తేదీ చేసినాను. డిప్ మళ్ళీ ఫ్రెండ్ పాస్బుక్లో కూడా వచ్చేసి ప్రింట్ తీపించుకున్నాను. ప్రింట్ వన్ అవర్లో పోతే ప్రింట్ కూడా అయ్యింది అకౌంట్ పాస్బుక్లో కూడా. పిల్లగా వచ్చేసి ఇరవై ఎనిమిదో తేదీ ఆగస్ట్ ఇరవై ఎనిమిదో తేదీ పోయి అమౌంట్ చూస్తే ఆ అమౌంట్ వచ్చేసి ఆ అమౌంట్లో లేదు, అకౌంట్లో అసలు ఒక రూపాయి కూడా లేదని వాళ్ళు హెచ్హెచ్లు వేసేస్తున్నారు. జస్ట్ ఎనిమిది వేలే ఉన్నాయని చెప్పేస్తున్నారు. మళ్ళీ మా అమ్మ వాళ్ళని అడిగితే నేనే మా అమ్మ వాళ్ళని అడిగేసి అంటే ఓల్డ్ చేయించాము, లాక్ చేయించాము లేరా, అమౌంట్ ఎక్కడ పోదా అని ఆ పరిగణంలో మేము ఆ సిద్ధిలోన అమౌంట్ అయితే ఎక్కడేం పోవులే, లాక్ వేయించింది మమ్మల్ని కాదని ఎక్కువ కా ఎక్కడేం పోవని కలిసి మేము ఒక చిన్న దాంతో ఊకునే ఆలోచనతో ఊకునే ఉన్నాము. సర్లేమో అని కలిసి మళ్ళీ ఒక టెన్ డేస్ తర్వాత మళ్ళీ వెళ్ళి కలిసి పోయి చూసి అదే ఎయిట్ ఎనిమిది ఎనిమిది వేలే ఉన్నాయి. ఆ అమౌంట్ అయితే వాళ్ళు ఓల్డ్ ఇచ్చి మేము ఏం చూపించట్లేదు సార్, మీ అవసరాలకు పరిధి ఉన్నప్పుడు మీరు వచ్చి తీసుకోవచ్చు ఓల్డర్ అయితే అని చెప్పినారు. నేనే ఓల్డర్ వెళ్ళినాను, అయినా కూడా వాళ్ళు అట్లే చెప్పేసినారు. సరేలే అమౌంట్ అయితే ఎక్కడ ఉంటాయని ఎక్కడేం పోగలని లాక్ ఇప్పించినారని నేను క్లియర్గా పోయి ఊరికనే ఒక ఏడు వందలు ఒకటి ఆ అకౌంట్లో డ్రా చేసుకుని వెళ్ళిపోయాను అంతే. తర్వాత ఈరోజు చేసి బయట చేసుకున్నాను సార్, ఏటీఎంలో చేసుకున్నాను.
ఎక్కడ ఎక్కడ డ్రా చేసి
నా ఏటీఎం ద్వారా ఏడు వందలు చేసుకున్నాను అంతే.
ఎక్కడ ఏటీఎం?
చేసి ఇక్కడ జిమార్ట్ పక్కన మన ఏటీఎం ఉంది ఒకటి, దాంట్లో చేసుకున్నాను.
ఆదో ఆదోనిలో.
ఆదోనిలోనే ఆదోనిలోనే జిమార్ట్ పక్కన ఒకటి ఏటీఎం ఉంటే దాంట్లో చేసుకున్నాను. అది కూడా డౌట్తో కూడా నేను చేసుకున్నాను. సర్లే లాక్ వేసినారు కదా, మెసేజ్ ఏం రాలేదు సార్, అది మెసేజ్ ఏం రాలేదు.
ఇప్పుడు ఏటీఎం ద్వారా రాలే.
ఆ మెసేజ్ మెసేజ్ వచ్చినా కూడా మెసేజ్ వచ్చినా కూడా ఫోన్కి వచ్చినా కూడా కుక్న జల్దీ అదే కట్ అయిపోతుంది.
అంటే మామూలుగా అయితే ఎవరైనా మెసేజ్ చేస్తే
కానీ నాకు నా ఇన్బాక్స్లో కానీ ఇంకో దాంట్లో కానీ వినడం లేదు. నేను చూసుకుందామన్నా కూడా వినడం లేదు.
బ్యాలెన్స్ కూడా చూపిస్తుంది కదా మామూలుగా.
మామూలు ఫోన్ నుంచి ఏదైనా ఓటీపీల నుంచి కానీ అవి కానీ అవి వస్తాయి కానీ మిగతా ఈ అమౌంట్ కట్ అయినట్లు మాత్రం ఒకనాడు లేదు. ఈ అమౌంట్ మాత్రం ఒకే నాడే కట్ అయింది. ఇరవై ఎనిమిది తేదీ ఒకే రోజే కట్ అయింది. అసలుకి నాకు తెలియకున్నట్లు సార్ వాళ్ళు ఏమంటున్నారంటే లేదు మీరు ఓటీపీ చెప్పినారు, మీరు ఓటీపీ నుంచి అంతే క్లియర్ అయింది, మీరే చెప్పేసినారా ఇది అని చెప్తున్నారు. లేదు లేదు ఫోన్ హ్యాక్ అయింది అని వాళ్ళు అంటున్నారు. ఇవన్నిటికి కారణం ఏమంటే ఇవన్నీ వాళ్ళన్ని బ్యాంకులోనే బ్యాంక్ బ్యాంకులోనే మొత్తం ఫ్రాడ్ జరిగింది. అసలుకి మేమంటే నా పరిమాణం లేకుండా అకౌంట్ హోల్డర్ లేకుండా ఏమేమైతే కాదు. చిన్న చందుకు ఒక ఇరవై వేలు తీసుకోవాలన్నా కూడా నా పరిమాణం లేనిదే అకౌంట్ హోల్డర్ లేనిదే ఏమీ కావు ఇవి. అన్నందుకు బ్యాంక్ వాళ్ళదే నేను ఏమన్నా కూడా బ్యాంక్ వాళ్ళనే రియాక్షన్ తీసుకోవాలని, బ్యాంక్ మేనేజర్ మీదే కంప్లీట్ చేసుకోవాలని. కరూర్ కరూర్ బ్యాంక్ నాది బైచిగేరి బ్యాంక్ వచ్చేసి పెద్ద హాస్పిటల్ దగ్గర, ఎన్టీఆర్ విగ్రహం దగ్గర, విశాల్ మార్ట్ పక్కన విశాల్ మార్ట్ పక్కన
ఇది జరిగి ఎన్ని రోజులు అయిందన్న ఇన్సిడెంట్?
సార్. ఫైవ్ మంత్స్ వేసింది సార్ ఇప్పుడు జరిగేసి. ఫైవ్ మంత్స్ వరకు ఏమైందంటే మనం జస్ట్ క్లూ ఏమంటే లాక్ వేయించినారు కదా, లాక్ వేయించినందుకు అమౌంట్ ఎక్కువ పోలే మా అకౌంట్లోనే ఉంటాయి అని నేను జస్ట్ ఉన్నాను అంతేగాని వాళ్ళు ఏం చేసినారంటే వీళ్ళు ఏం పట్టించుకోవట్లేదు, లాక్ కూడా పెట్టలేరు అన్నట్ల మా అమ్మ మా తమ్ముడు కూడా వేసేసి లాక్ వేయించిండే వీళ్ళు వాళ్ళు లాక్ వేసలేరు. వాళ్ళు అసలుకి ఇంపార్టెంట్ ఏమంటే వాళ్ళు నెగ్లెక్టెన్స్ వల్ల నా అమౌంట్ మొత్తం క్లియర్ అయిపోయింది. మే బ్యాంక్ మేనేజర్ కానీ వాళ్ళు అక్కడ చేసే అసిస్టెంట్స్ కానీ వాళ్ళు కానీ వాళ్ళ ఎంప్లాయీస్ మొత్తం మొత్తం వాళ్ళు ఫ్రాడ్ నుంచి మొత్తం జరిగిపోయింది. ఒక నిర్లక్ష్యం వల్లే పోయింది. ఓటీపీ లేదు, ఇంకోటి లేదు, మెసేజెస్ కూడా లేవు. వాళ్ళు అందు ఒక వన్ డే అమౌంట్లో అంత కట్ కావాలంటే కూడా నాకు చిన్న ఇన్ఫర్మేషన్ కూడా బ్యాంక్ నుంచి రాలేదు. అసలుకి చాలా ఫ్రాడ్గా జరిగిపోయింది ఇది. నుంచి మేము ఏం చేసినామంటే లాక్లో పెట్టారని లాక్లో పెట్టారని మా అమ్మ మా తమ్ముని అడిగితే నువ్వు ఎందుకురా దాని గురించి నువ్వు ఎందుకురా దాని గురించి ఎందుకు పోతావు, అమౌంట్ నువ్వు ఏమైనా వాడుకుంటావు, పిల్లలు ఉన్నారు, ఇల్లు కట్టుకో అని ఇంటికని నాకు ఎయిట్ ల్యాక్స్ వాళ్ళు డిపాజిట్ చేసి ఆ అమౌంట్ వేసిన రోజు కూడా నేను లేను, అమౌంట్ వేసిన కూడా నేను లేను.
లాక్లో పెట్టామని మేము పిల్లోడు తీసుకొని గబ్బులు వేస్తాడు ఇల్లు కట్టుకుంటే అని
మిగతా రోజు పోయినా చెక్ చేసుకుంటే ఉన్నాయని చెప్పినాను. సర్లే అనుకేసి నేను వర్క్ వెళ్తున్నాను, ఎలక్ట్రీషియన్ పని చేస్తున్నాను, వ్యవసాయం ఎలక్ట్రీషియన్ ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటా అట్లా చేసుకుంటూ ఉన్నాను. తిరిగా మేము ఈరోజు నిన్న పోయింటే ఇదే చెక్ నిన్న తీసుకొని వెళ్ళి కలిసి బ్యాంక్లో అడిగితే మా మా అమ్మ ఏదో పని మీద అదే పని మీద ఇంటి పని కోసమైనా అవసరాల కోసం తీసుకురా పోరా అమౌంట్ అనుకేసి అని చెప్తే ఆడిపోయి అడిగితే బ్యాంకులో నా డబ్బులు లేవు అది అని వాళ్ళు చెప్పేసినారు. అవసరం కోసం ఈరోజు నిన్న అవసరం ఉంది కాబట్టి మేము అన్ని రోజుల వరకు వెయిట్ చేసి ఆ అవసరం కోసం తీసుకున్నాం అంతే. ఇంకా ఇలా ఇట్లా ఉండుంటే మమ్మల్ని ఇంకా చేతులు వేసేసేవాళ్ళు. ఇప్పటికే ఐదు ఐదు నెలలు అయింది. ఇప్పటికే ఇరవై జనవరి ఆగస్ట్ ఇరవై ఎనిమిదో తేదీ కట్టింది అది. అమౌంట్ పడిన విత్ ఇన్ ఎనిమిది రోజులకే మొత్తం క్లీన్ అమౌంట్ కట్టయింది అది.
నాకు ఉండా ఉండమని చెప్పారు.
ఓకే, మరి ఎనిమిది ఈ ఆరు నెలల నుంచి ఎవరెవరు కంప్లైంట్ ఇచ్చారు అసలు కట్టడానికి?
మేము ఎవరికి ఏం చేసుకోలేదు. అకౌంట్ అకౌంట్లో ఉన్న డబ్బులు లాక్ చేయించామని వాళ్ళు సార్ వాళ్ళు చెప్పిన తర్వాత మా అకౌంట్ డబ్బులు లాక్ మమ్మల్ని కాదని అమౌంట్ ఎక్కడ పోవని కోసం ఒక నిర్లక్ష్యం వల్ల మా నిర్లక్ష్యమే అనుకున్నాను. మా నిర్లక్ష్యం వల్ల మేము ఏమనుకున్నామంటే అకౌంట్ నన్ను కాదని డబ్బులు ఎక్కడ పోదని కాసి చిన్నది డౌట్ మీద నేను అక్కడే ఉన్నాను. అంతకుముందు లేకుంటే ఒక రూపాయి కూడా పెట్టేవాడిని కాదు నేను దాంట్లో.
బ్యాంక్లో చూసుకునేది ఎప్పుడు?
నేను నిన్న నిన్న
నిన్నే బయటపడడం
నిన్న చూసుకున్నాను.
నిన్న బయటపడింది
అంటే ఈ మధ్యలో ఎప్పుడు బ్యాంకుకి ట్రాన్సాక్షన్స్ కానీ ఏమిటి
ఏమిటిగా నేను పోలేదు. నిన్న ఏమైందంటే నిన్న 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 క్యాజువల్గా మెసేజ్ వస్తుందో లేదా అనుకోసుకుని ట్రై చేస్తే కూడా పొద్దున్న నేను పదకొండు గంటలు పదకొండున్నరకు త్రీ థౌజండ్ తీసాను.
లాక్లో పెట్టారులే అని
ఆ త్రీ థౌజండ్ అది కూడా నాకు మెసేజెస్ ఏం రాలేదు. వచ్చి ఒక నెల కట్ అయిపోయింది, ఇన్బాక్స్లో లేదు, ఇంకోటి లేదు అసలుగా. మళ్ళీ తర్వాత ఒక ఫైవ్ హండ్రెడ్ కూడా తీసాను నేను. ఇంకంతే.
ఈ పిల్లోని ఒక్కటే లేదప్ప, మరి అది ఎక్కడ మా అవన్నీ ఉండవు.
ఇప్పుడు మళ్ళీ మా అమ్మవి మా నా మా తమ్మునివి అందరివి అమౌంట్ అయితే ఉన్నాయి, నా ఒకటే లేవు.
ఇప్పుడు
ఫ్రాడ్ అంతా బ్యాంక్లోనే జరిగింది. బ్యాంక్లోనే కంటే ఎక్కడా పోవు సార్. ఇప్పుడు ఒక రూపాయి చిన్న రూపాయి తీసుకోవాలన్నా కూడా నేను నన్ను ఏమంటున్నారంటే బ్యాంక్ హ్యాక్ అవుతుంది, అది ఒక చిన్న ఏదైనా అమెజాన్ అమెజాన్లో కానీ ఇంకోటి కానీ ఫోన్ బుక్ చేసుకున్నా ఇంకోటి చేసుకున్నా ఓటీపీ లేనిదే ప్రతి ఒక్కడు ఏది కానీ ఇవ్వడు. ప్రతి ఒక్కటి కానీ ఓటీపీ కానీ ఎంఐ ఏమంటే డెబిట్ కార్డు కానీ ఇంకోటి కానీ ప్రతి దానికి లింక్ లేనిదే ఏది కూడా ఇవ్వడు. అన్ని ఆధారాలతో లేకుండా అన్ని అవన్నీ అడిగితేనే ఏదైనా కానీ లింక్ తీసుకుంటుంది బ్యాంక్. ఏ దేవుడైనా కానీ నేను కానీ ఇంకోటి కానీ అసలు ఇంకోటి దీనికి ఫోన్పే కూడా వాడట్లేదు నేను. కరూర్ వైశ్య బ్యాంక్ ఇంపార్టెంట్ ఫోన్పే కూడా వాడట్లేదు, మొత్తం ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అయిపోయింది.
ఇప్పుడు ఎక్కడెక్కడ కంప్లైంట్ చేసినావు
ఇప్పుడు ట్రాన్సాక్షన్ అయ్యిన
నేను ఎక్కడేం కంప్లీట్ చేస్తాను సార్, మేడం దగ్గరికి వచ్చాను. మేడం దగ్గరికి వస్తే మార్నింగ్ వచ్చి కలిస్తే మేడం వచ్చేసి సార్ని పంపించారు. సో రిక్వైరీ కూడా చేసినారు, చే చేయించింది మేడము, ఎంక్వైరీ కూడా చేయించింది మేడము.
ఎంక్వైరీ ఎంక్వైరీ
ఎంక్వైరీ చేపిస్తే సార్ ఇప్పుడు వచ్చాడైతే మేడం సాయంత్రం ఆరు గంటలకు రమ్మని మేడం చెప్పింది.
ఎక్కడికి? ఆదోని ఆదోని.
డిఎస్పీ మేడం దగ్గరికి సాయంత్రం ఆరు గంటలకి రాను బాబు అని చెప్పింది.
నీ పేరు?
తిక్స్వామి నా పేరు, బైచిగిరి.
ఏ ఊరు మీది?
మొత్తం స్టేట్మెంట్ కాపీ ఉంది
స్టేట్మెంట్ కాపీ ఉందా నీకు?
ఫోటో
సార్ వాళ్ళతో.
అంటే మొత్తం అమౌంట్ ఒక్కరే వేసినారా లేకుంటే
ఒకరి నుంచి ఒకరి నుంచి అట్లా ముగ్గురు నలుగురికి అట్లా ట్రాన్సాక్షన్ అయిపోయినాయి.
ఎంతెంత అయింది?
ఎక్కడ?
ఎంతెంత అయింది?
అట్లా రెండు లక్షలు, లక్ష, రెండు లక్షలు, మూడు లక్షల నలభై వేలు, వన్ రూపీ, వంద రూపాయలు అట్లా అంత ఫ్రాడ్ సార్ అంతే. ఇది ఏం డౌట్ రాకుండా లీగల్గా చేసేసినారు అంతే. ఈ అకౌంట్ నాయనలో ఒక పెద్ద ఇది నాయనలో రైతులు వాళ్ళకి ఏం తెలియదు అన్నట్టుగా మొత్తం ఒక ఫ్రాడ్గా చేసేసినారు అంతా. ఇది
అంటే వేరే వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసినారు.
చేసేసినారు సార్. అది కూడా మా మీ నుంచే మీ మీరే చేసినారు అన్నట్లుగా.
అవతల వ్యక్తులు ఎక్కడ లోకల్ లేకుంటే వేరే?
ఎక్కడ సార్ వెస్ట్ బెంగాల్ ఎక్కడ చూపిస్తుంది. మళ్ళీ రాజస్థాన్లోన అదే కరూర్ వైశ్య బ్యాంక్కి వీళ్ళు బ్యాంక్ నుంచే రెండు లక్షల యాభై వేలు ఒకరోజు, రెండు అదే టైంకి రెండు లక్షలు ఒకసారి యాభై వేలు అట్లా కంప వాళ్ళు కూడా చూపించినారు. అదే బ్యాంకు కూడా అయిపోయినాయి. ఆ బ్యాంక్ నుంచి వెస్ట్ బెంగాల్కి అదే బ్యాంక్ నుంచి ఆ బ్యాంక్ నుంచి కూడా ట్రాన్స్ఫర్ అయినాయి. మళ్ళీ నా పరిమితి లేకుండా నా హోల్డర్ అకౌంట్ లేకుండా ఎట్లా ట్రాన్స్ఫర్ అవుతాయి అసలుకి? నన్ను ఈ లాజిక్ మీద నేను కేసు కంపల్సరీ ఒక బ్యాంక్ మేనే బ్యాంక్ మేనేజర్ మీదే ప్రే ఏదైనా కూడా యాక్షన్ తీసుకోవాలని తీసుకున్నాను సార్.